సిబిఐ విచారణ పూర్తిగా వివేకానంద రెడ్డి గారి కేసులో చేసేశారు. అది దాన్ని ఎన్ని చెప్పినా ఆ కేసు సంబంధించి ఏం చేసినా కూడా, ఎంతవరకు ఫాలోఅప్ చేసినా కూడా అంతిమంగా పచ్చ మీడియా భూతద్దంలో వేసి బొమ్మలు చూపించడం తప్పితే ఆ సిబిఐ విచారణలో ఇది అయిపోయింది అది అయిపోయింది అనడానికి ఏమీ లేదు. ఇది ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే సిబిఐ రిపోర్ట్ సమర్పించే చాలా రోజులైంది సుప్రీంకోర్టుకి. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఆ మధ్య వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులకు బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ పిటిషన్లు క్యాన్సిల్ చేయాలని చెప్పి సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో వివేకానంద రెడ్డి గారి కేసును వాదించే వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి సిద్ధార్థ లూథ్రా. ఈ దేశంలోనే అత్యంత కాస్ట్లీ లాయర్. చంద్రబాబు నాయుడు గారి కేసులు కూడా ఆయనే వాదించింది గతంలో. ఇప్పుడు ఈ సిద్ధార్థ లూథ్రా ఈ సునీతారెడ్డి గారి తరపున ఈ పిటిషన్ వాదిస్తున్న క్రమంలో ఆ బెయిల్ can bail petition ఎందుకు క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నారని చెప్పి సుప్రీంకోర్టు అడిగితే ఈయన చెప్పాడు, మాకు విచారణలో కొంత డిఫాల్ట్ కనిపిస్తున్నాయి, దాని దాన్ని అనుసరించి దాన్ని ఆ ఆలోచన ప్రకారం మాకు బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టును అడిగారు. సుప్రీంకోర్టు ఉండి మరి సిబిఐ వాళ్ళ తరపున ఉన్నటువంటి ఏదైతే గవర్నమెంట్ తరపున ఉండే సొలిసిటర్ జనరల్ని పిలిచి, మరి వీళ్ళేమో ఆ విచారణలో అవకతవకలు ఉన్నాయి ఐదు అని చెప్పి చెప్తున్నారు, వాళ్ళకి అనుమానంలో ఉన్నాయంట, మరి మీరేమో సుప్రీంకోర్టు దాకా తీసుకొచ్చారు కదా, మరి ఆ రోజు సిబిఐ విచారణ మొత్తం చేసేసి మరి ఏం చేద్దాం ఇప్పుడు ఐదు అంటే సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళని అడిగితే సిబిఐ వాళ్ళు ఏం చెప్పారంటే, మేమంతా విచారణ పూర్తి చేసేసాం, మా తరపున ఇంకా బ్యాలెన్స్ అయితే ఏమీ లేదు అని చెప్పి ఆ రోజు సిబిఐ సిబిఐ సుప్రీంకోర్టు చెప్పింది కొన్ని వారాల క్రితం. మళ్ళీ ఆ ఆ రోజు ఆ కేసుని వాయిదా వేసి ఈ రోజు చేసుకొచ్చారు. ఈరోజు ఆ పిటిషన్ విచారించిన క్రమంలో సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన మాటలు చెప్పింది. సునీతారెడ్డి గారికి అత్యంత షాకు. మళ్ళీ సిబిఐ వాళ్ళు మాత్రం ఇక్కడ యూటర్న్ అయితే తీసుకున్నారు. అదేంటంటే సిబిఐ వాళ్ళని మళ్ళీ ఈరోజు అడిగితే, మీరు చెబితే సుప్రీంకోర్టు వారు చెబితే మేము మళ్ళీ విచారిస్తాం ఈ ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, మీరు మీ ఆర్డర్స్ కోసం మేము ఎదురు చూస్తున్నాం అని చెప్పి సిబిఐ వాళ్ళు అక్కడ యూటర్న్ తీసుకొని చెప్పడం జరిగింది. మొన్నేమో విచారణ మొత్తం పూర్తయింది, ఇంకేం లేదని చెప్పారు. ఈరోజు మళ్ళీ మీరు చెప్తే మేము మళ్ళీ విచారిస్తామని చెప్పారు. ఇక్కడ సునీతారెడ్డి గారు బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయాలి, ఎందుకు క్యాన్సిల్ చేయాలని మాకు అనుమానంలో సిబిఐ విచారణలో. ఈ రెండు ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చేసింది, బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయాలి, మళ్ళీ సిబిఐ వాళ్ళని విచారించమని చెప్పాలి. వాళ్ళు సుప్రీంకోర్టు ఇవాళ ఏం చెప్పిందంటే ఈ పిటిషన్ తరపున వాళ్ళకి మీరు పోయి ఇదే పిటిషన్ తీసుకెళ్ళి ట్రయల్ కోర్టులో వేసుకోండి, అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో వేసుకోండి, వాళ్ళు ఏ డెసిషన్ తీసుకుంటే దాన్ని స్టిక్ అని అవ్వండి, వాళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేస్తారా లేదు మళ్ళీ విచారణ చేయమని సిబిఐకి ఆదేశిస్తారా అని చెప్పి ఆ కోర్టులో నిర్ణయం తీసుకోండి. మేమైతే దీని మీద ఎటువంటి ఆదేశాలు ఇవ్వదలుచుకోలేదు. కాకపోతే మేము ఇక్కడ ఒకటైతే చెప్పగలుగుతాం, ఇదే పిటిషన్ తీసుకెళ్ళి మీరు ట్రయల్ కోర్టులో వేస్తే ట్రయల్ కోర్టు ఎనిమిది వారాలు మాత్రం గడువిస్తున్నాం. ఆ ట్రయల్ కోర్టు నిర్ణయం తీసుకోవడానికి ఎనిమిది వారాల్లో మీకే తరపున ఈ పిటిషన్ విచారించి ఎనిమిది వారాల్లో వాళ్ళ నిర్ణయం చెప్తారు, ఇంకా అదే ఫైనల్ అని చెప్పి సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది.